అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ ట్వంటీ వన్. చందు వెళ్ళిపోగానే లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంది చంద్రమ్మ. తను సోఫాలో కూర్చోగానే రూమ్లో నుంచి బయటికి వచ్చాడు వాచ్మ్యాన్. చంద్రమ్మ వాచ్మ్యాన్ని చూస్తూ, కొద్దిగా ఉంటే దొరికేసేవాళ్ళం నీకు తెలుసా అంది చిన్నగా. ఏమైంది అడిగాడు అతను డౌట్గా. ఏముంది, చందుబాబు వచ్చాడు, కొంతలో తప్పించుకున్నాం అని చెప్పింది చంద్రమ్మ చందు వచ్చిన సీన్ని గుర్తు చేసుకుంటూ. దొరకలేదు కదా, ఇంతకీ నేను అడిగిన దాని గురించి ఏం చేసావు అడిగాడు అతను డౌట్గా. ఇందాకే దానికి నాలుగు తగిలించి పాలు పెట్టాను, అందులో స్లీపింగ్ మాత్రలు వేసాను, నువ్వు త్వరగా వెళ్ళి నీ పని కానిచ్చుకొని వచ్చే అని చెప్పింది చిన్నగా. థ్యాంక్సే చంద్రమ్మ అని చెప్పి మధు ఉన్న గదిలోకి వెళ్ళాడు ఆ విధవ. చందు కొంచెం దూరం వెళ్ళాక అప్పుడు గుర్తొస్తుంది తనకి మెడిసిన్స్ గురించి. ఛీ, అసలు దీని గురించే కదా ఇంత దూరం వచ్చింది, ఇవే మర్చిపోయి వెళ్ళిపోతున్నానేంటి అనుకొని మళ్ళీ యూటర్న్ తీసుకొని మధు దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. వాచ్మ్యాన్ని మధు రూమ్లోకి పంపించి టీవీ ఆన్ చేసుకొని చూస్తూ కూర్చుంది చంద్రమ్మ. ఇంతలో తనకి కాల్ రావడంతో బయటికి వెళ్ళింది. తను ఇలా బయటికి వెళ్ళగానే అక్కడికి వచ్చాడు చందు. లోపలికి వెళ్ళి చూసేసరికి హాల్లో టీవీ ఆన్ చేసి కనిపించింది, కానీ ఎవ్వరూ కనిపించలేదు. కిచెన్లో చూశాడు, అక్కడ ఎవరూ లేరు. ఈ చంద్రమ్మ ఏంటి మధుని వదిలేసి బయటకు వెళ్ళిపోయింది అనుకొని మధు కోసం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. మధుకేమైందో అని ఒక పక్క టెన్షన్ మొదలైంది చందులో. మొత్తం అంతా వెతకడం మొదలుపెట్టాడు. లాస్ట్లో ఇంకో చిన్న రూమ్ ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు చందు. అప్పుడే కాల్ మాట్లాడి లోపలికి వచ్చిన చంద్రమ్మ చందుని చూసి ఒక్కసారిగా భయపడిపోయింది. చందుకి లోపల వాచ్మ్యాన్ మధుకి దగ్గరగా వెళ్ళడం చూసి కోపంగా అతని దగ్గరికి వెళ్ళి అతన్ని పట్టుకుని బయటికి వచ్చి చావ కొట్టడం మొదలుపెట్టాడు. చంద్రమణి వాచ్మ్యాన్ని కుర్చీలో కట్టేసి మళ్ళీ మధు దగ్గరికి వెళ్ళాడు చందు. అక్కడ మధుని కొట్టిన వేలి ముద్రలు తన చెంపలపై కనిపించగానే ఒక్కసారిగా చందు రక్తం మరిగిపోయింది. అలాగే కిందకి చూసిన చందు కళ్ళు ఎర్రబడ్డాయి. ఎందుకంటే మధు కాళ్ళకి ఇనప సంకెళ్ళు వేసి ఉన్నాయి. మధుని ఎంత లేపినా కూడా అస్సలు లేవడం లేదు. కోపంగా బయటికి వచ్చాడు చందు. చందుని అంత కోపంగా చూసిన ఇద్దరికీ గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఏం చేశారా, ఎందుకు నా మధు లేవడం లేదు అడిగాడు కోపంగా. అది తనకి ఇచ్చే పాలల్లో మత్తుమందు కల్పించాం చెప్పింది చంద్రమ్మ భయంగా. అది విని ఒక్కటేశాడు చందు. ఆమె పెదవి చిట్లి రక్తం కారడం మొదలైంది. ఎందుకు చేశావ్ అడిగాడు చందు ఇంకా కోపంగా. ఇద్దరూ నోరు మెదపడం లేదు. చందు, మీరు ఆన్సర్ చెప్పరు కదా, నాకు తెలుసు మీ చేత ఎలా చెప్పించాలో అని చెప్పి మధు కోసం తెచ్చిన మెడిసిన్ కవర్ ఓపెన్ చేసి ఒక సిరప్ బాటిల్ తీసి ఓపెన్ చేశాడు. చందు, మీకు ఒక విషయం తెలుసా? ఇది మతి స్థిమితం లేని వాళ్ళకి ఇస్తే వాళ్ళకి మెడిసిన్లా పనిచేస్తుంది. అలా కాకుండా నార్మల్ మనుషులకి ఇది ఇస్తే వాళ్ళకి మతి పోవచ్చు. ఒకవేళ హై డోస్ ఇచ్చాననుకో అప్పుడు ప్రాణమే పోవచ్చు అని చెప్పాడు ఆ బాటిల్ క్యాప్ ఓపెన్ చేస్తూ. లేదు లేదు, నేను నేను చెప్తాను, అది వీడు మధుని అను అనుభవించాలి అనుకున్నాడు అందుకే అని చెప్పింది చంద్రమ్మ భయంగా. అది విన్న చందు కోపంగా తన కాలి బూటితో వాచ్మ్యాన్ మొహం మీద తన్నాడు. నీకిలా కాదురా అని చెప్పి వాష్రూంలోకి నడిచాడు. చందు ఎందుకు వాష్రూంలోకి వెళ్ళాడో అర్థం కాలేదు ఇద్దరికి. ఒక రెండు నిమిషాలకి బయటికి వచ్చాడు చందు. ఒక చేతిలో బ్లీచింగ్ పౌడర్, ఇంకో చేతిలో హార్పిక్ పట్టుకొని వచ్చాడు. అవి రెండు టేబుల్ మీద పెట్టేసి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాడు. కిచెన్లో నుంచి వస్తూ ఒక పెద్ద లోటా అండ్ యాసిడ్ అండ్ చీమల పిండి తీసుకుని వచ్చాడు. చందు ఎందుకు అవి తీసుకుని వచ్చాడో ఇద్దరికీ అర్థం కాలేదు. చందు వాళ్ళని చూస్తూ, ఏంటి నేనేం చేస్తున్నానో అర్థం కావడం లేదు కదూ, నాకు తెలుసు, కొంచెం వెయిట్ చేయండి మీకే తెలుస్తుంది అని చెప్పాడు సైడ్ స్మైల్ ఇస్తూ. చందుబాబు మమ్మల్ని వదిలేయండి, మీకు దండం పెడతాను, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను, ఇక నుంచి మధుని నా కూతుర్లా చూసుకుంటాను అంది భయంతో ఏడుస్తూ. సారీ చంద్రమ్మ, నీకు ఇంకా అవకాశం లేదు. నా మధుని మళ్ళీ నీలాంటి దానికి అప్పగిస్తాను అని ఎలా అనుకున్నావు అంటూ ఆ లోటాలో బ్లీచింగ్ పౌడర్, హార్పిక్, చీమల పిండి వేసి అలాగే యాసిడ్ కూడా పోసి బాగా మిక్స్ చేస్తున్నాడు. ఇదిగో మీకోసమే దీన్ని ప్రిపేర్ చేస్తున్నా అన్నాడు చందు నవ్వుతూ. మా కోసమా అడిగాడు వాచ్మ్యాన్ ఆశ్చర్యంగా. నీకు తెలుగు అర్థం కాదా లేదంటే చెవుడుందా? ఏమున్నా కూడా పర్లేదులే, నేను అన్నీ తగ్గించేస్తాను అని చెప్పాడు ఆ లోటాని తీస్తూ. చందుబాబు ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి, మీ దండం పెడతాను అని చెప్పాడు ఏడుస్తూ వాళ్ళు. అది ఫస్ట్ బలవంతంగా వాచ్మ్యాన్ చేత తాగించాడు చందు. అది తాగినవాడు ఒక ఐదు నిమిషాల్లో గిలగిలా కొట్టుకుంటూ పేగులు మాంసం సగం సగం కొరికేసినట్టు భయంకరంగా పేగులు బయటికి వచ్చి చచ్చిపోయాడు.
అది చూసిన చంద్రమ్మ భయంతో చందుబాబు నన్ను క్షమించు అని వేడుకుంటుంది ఏడుస్తూ. ఏంటి నిన్ను క్షమించాలా? నువ్వు అసలు ఆడదానివేనా? ఒక ఆడపిల్ల, అందులో మతి స్థిమితం లేని పిల్లని ఇలా చేయాలి అని చూసావు, ఛీ, నీలాంటి వాళ్ళకి చావే మార్గం అని చెప్పి దాని చేత కూడా ఆ లిక్విడ్ తాగించాడు చందు. ఒక ఐదు నిమిషాలకి తను కూడా అలానే చనిపోవడంతో వెంటనే తన ఫ్రెండ్ అయిన ఏసీపీకి కాల్ చేసి రమ్మని చెప్పాడు. అతను వచ్చాక విషయం మొత్తం చెప్పాడు చందు ఏసీపీకి. అంతా విన్న అతను, చందు నువ్వు ముందు మధుని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళు, ఇక్కడ జరిగిన దాంతో నీకు సంబంధం లేదు, అయినా అలాంటి వెధవల్ని చంపి నువ్వు మంచి పనే చేశావు, దీన్ని నేను చూసుకుంటాను అని చెప్పి చందుని మధుని అక్కడి నుంచి పంపించేశాడు అతను. చందు మధుని తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. చందు, మధు ఇక బయట ఉండడం అంత సేఫ్ కాదు, కానీ ఇంట్లోకి తీసుకుని వెళ్తే మను ఖచ్చితంగా మధుని గుర్తుపడుతుంది. ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది మను, మళ్ళీ తనకి మధు గురించి తెలిస్తే తను మళ్ళీ అప్సెట్ అవుతుంది. దేవుడా ఏం చేయాలి అని ఆలోచిస్తూ బయట కూర్చున్నాడు చందు. అప్పుడే అటువైపుగా వెళ్తున్న తేజ్ మను చందుని అక్కడ చూసి, ఇదేంటి మను మీ అన్న ఎక్కడున్నాడు అడిగాడు తేజ్ ఆలోచిస్తూ. అప్పుడే డాక్టర్ వచ్చి మధు కండిషన్ చెప్పడం అంతా వెనుక నుంచి విన్నారు తేజ్ అండ్ మను. ఇంతకీ ఆ మధు ఎవరు అడిగింది మను తేజ్ని చూస్తూ. నాకేం తెలుసే, నా వైపు అలా చూసి అడుగుతున్నా అడిగాడు తేజ్ మనుని చూస్తూ. మను ఒక కనుబొమ్మ చిన్నది చేసి ఇంకో కనుబొమ్మ పైకి ఎత్తి, చిన్నప్పటి నుంచి నీ బెస్ట్ ఫ్రెండ్, కానీ తన లైఫ్లో ఉన్న అమ్మాయి ఎవరో తెలీదు, అది నేను నమ్మాలి అంది మను వెటకారంగా. ఇది మరీ బాగుంది, వాడేమైనా ప్రతి పని నాకు చెప్పి చేస్తాడా ఏంటి? లేదు కదా, మరి నాకెలా తెలుస్తుంది అన్నాడు చిన్నగా. పద విషయం ఏంటో తెలుసుకుందాం అని పెద్ద సిబిసిఐడి ఆఫీసర్లా ముందుకి నడిచింది మను. మను చేసే చిన్న పిల్లల చేష్టలు చూసి నవ్వుతూ మనుని అనుసరించాడు తేజ్. మను సీరియస్గా వెళ్ళి చందు ముందు నిల్చుంది చేతులు కట్టుకొని. మనుని తేజ్ని అక్కడ చూసిన చందు ఒక్కసారిగా షాక్ అయి, మ మను నువ్వేంటి ఇక్కడ, తేజ్ అన్నాడు భయంగా. ఎవరన్నయ్య మధు అడిగింది మను సీరియస్గా. మ మధునా? ఎవర్రా అమ్మాయి అడిగాడు చందు కంగారుగా. నా దగ్గర దాచాలి అని చూడకన్నయ్య, నేను మొత్తం వినేశాను చెప్పింది మను సీరియస్గా. చందు తేజ్ వైపు చూశాడు అవునా అన్నట్టు. తేజ్ కూడా అవును అని చెప్పడంతో ఇక తప్పక మనుని తేజ్ని మధుని ఉంచిన రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్న మధుని చూసి, రక్ష్ అంది మను చిన్నగా. మను కళ్ళు తడితో చెమర్చాయి. సంతోష్ కూడా ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి రెడీ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయాడు ఎయిర్పోర్ట్కి. అక్కడి నుంచి డైరెక్ట్గా ఇండియా ఫ్లైట్ ఎక్కేశాడు సంతోష్. ఇండియా రీచ్ అవ్వగానే ఒక వ్యక్తి నుంచి కాల్ వచ్చింది సంతోష్కి. సంతోష్ అది చూసిన వెంటనే భయంతో కాల్ లిఫ్ట్ చేసి, సార్ చెప్పండి అన్నాడు వినయంగా. అతను, నువ్వు ఆ రియా ఏం చేస్తున్నారు? ఆ తేజ్ గాడు ఇక్కడ మనుతో ప్రేమలో పడిపోయాడు. త్వరగా రియాని ఇండియా రమ్మని చెప్పు, లేదంటే మొత్తం ప్లాన్ అంతా పోతుంది అని చెప్పాడు కోపంగా. లేదు సార్, అలా జరగనివ్వము. నేను వెంటనే రియా ఇండియా వచ్చే ఏర్పాట్లు చూస్తాను అని చెప్పాడు వినయంగా. అతను, ముందా పని చూసి తగలడు, ఏమన్నా తేడా వస్తే మాత్రం అస్సలు సహించేదే లేదు అని కోపంగా చెప్పేసి కాల్ కట్ చేసేశాడు. సంతోష్ వెంటనే చోటూకి కాల్ చేశాడు. చెప్పన్నా, ఏం చేయాలి ఇప్పుడు నేను? ఇప్పుడే రియా తన షూటింగ్ కంప్లీట్ చేసుకుని రూమ్కి వచ్చింది చెప్పాడు చోటు. అయితే నువ్వు ఒకసారి తన రూమ్ దగ్గరికి వెళ్ళు, వెళ్ళి నాకు మళ్ళీ కాల్ చేయి చెప్పాడు సంతోష్. హా సరే అన్నా అని చెప్పి అక్కడి నుంచి రియా దగ్గరికి వెళ్ళాడు చోటు. అక్కడికి వెళ్ళి రియా రూమ్ డోర్ నాక్ చేస్తున్నాడు. ఈ టైంలో ఎవరు అనుకుని హా వస్తున్నా అని చెప్పి వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసింది రియా. అన్న మీతో మాట్లాడతాడంట అని చెప్పి ఫోన్ తీసుకుని రియాకి ఇచ్చాడు చోటు. చోటు దగ్గర ఫోన్ తీసుకుని హలో అంది రియా కొంచెం డౌట్గానే. హాయ్ డార్లింగ్, నేను సంతోష్ని. ఇక్కడ నుంచి మనం నీ మొబైల్లో మాట్లాడుకోవద్దు, అది అంత సేఫ్ కాదు. అండ్ ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటి అంటే నువ్వు అర్జెంట్గా స్టార్ట్ అయ్యి ఇండియా రా అని చెప్పాడు సీరియస్గా. అదేంటి, ఇంకా నా షూట్ కంప్లీట్ అవ్వలేదు కదా, మరి అప్పుడే ఎందుకు రావడం అంది రియా ఆలోచిస్తూ. ఇక్కడ నువ్వు ఒక మూవీ గురించి చూస్తూ కూర్చో, ఇక్కడ కోట్ల ఆస్తి పోయేలా ఉంది అన్నాడు సంతోష్ కోపంగా. ఏమంటున్నా, అసలు ఏమైంది అడిగింది రియా చిరాగ్గా. నీ మొగుడు నీ సవతితో ప్రేమలో ఉన్నాడు, అందుకే నువ్వు ఫాస్ట్గా స్టార్ట్ అయ్యి ఇండియాలో ల్యాండ్ అవ్వాలి అని చెప్పి కాల్ కట్ చేశాడు. రియా కూడా త్వరగా తన బిలాంగింగ్స్ అన్నీ తీసుకుని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయింది. సంతోష్ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసి రియాకి సెండ్ చేశాడు. రియా ఫ్లైట్ ఎక్కేసి ఇండియాలో ల్యాండ్ అయింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.